అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష సందర్భంగా ఈ ఈ వీడియో చేస్తున్నాను. కట్ ఆఫ్ కోసం అనేది ఇందులో ఒక భాగం కావచ్చు, కానీ ముఖ్యంగా ఆ పరీక్షని అనాలిసిస్ చేయడమే ప్రధానంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. కట్ ఆఫ్ అనేది ఇందులో ఒక భాగం, ఎందుకంటే కట్ ఆఫ్ అనేది ఒక అంచనా. రకరకాల వ్యక్తులు వాళ్ళకు వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా, వాళ్ళకి తెలిసినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా రకరకాలుగా ముందస్తుగా మీరు మెయిన్స్ ప్రిపేర్ అవ్వడం కోసం, ఒక కాన్ఫిడెన్స్ మీలో రావడం కోసం, ఒక ఐడియాలజీని అందించడమే కోసమే ఎవరు ప్రయత్నం చేసినా కట్ ఆఫ్ కోసం ప్రయత్నం చేస్తాం. అంతే తప్ప అదే ప్రామాణికం అని చెప్పలేం. ఇంచుమించుగా మీరు ఆ కట్ ఆఫ్ అంచనా ద్వారా మీకు ఆ వ్యక్తుల మీద, వారు చెప్పే విషయాల మీద ఉన్నటువంటి నమ్మకంతో మీరు దాన్ని నిర్ధారించుకొని తర్వాత ప్రొసీజర్ కోసం వెళ్ళడానికి ఒక ఐడియా అనమాట, అంతే. సో అందులో భాగంగా మ్యాక్సిమం మాకు ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ట్రై చేసి కట్ ఆఫ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాం ఎవరైనా సరే. సో ఆ విధంగానే నేను ఆ ప్రయత్నం కూడా చేయబోతున్నాను. దానికంటే ముందుగా నేను ఈరోజు చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఈ పరీక్ష ఆధారంగా చూసుకున్నప్పుడు, అంటే గతంలో మనం అనేక పరీక్షలు చూస్తూ ఉన్నాం గత కొద్ది కాలంగా, ముఖ్యంగా రీసెంట్గా గ్రూప్ టూ కూడా మనం చూసాం ప్రిలిమ్స్. సో ఇవన్నీ చూసిన తర్వాత ఒక విషయం అయితే ప్రధానంగా చాలా ఫిక్స్డ్గా అర్థమైంది ఏంటంటే, ఆబ్జెక్టు తరహా ప్రశ్నలో ప్రశ్నల విషయంలో కానివ్వండి, ఆ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించే విషయంలో కానివ్వండి, APPSC యొక్క క్వశ్చనింగ్ విధానంలో చాలా మార్పు ఫిక్స్డ్గా వచ్చేసింది. అంటే పొరపాటున వచ్చిందేమో, ఒక్కోసారి ఈ సందర్భంగా చాలా టఫ్గా ఇచ్చేశారు, సో కాబట్టి నెక్స్ట్ టైం కాస్త ఈజీగా ఇస్తారేమో, ఇప్పుడు ఎక్కువగా టఫ్గా ఇచ్చేశారు, ఇవన్నీ అభ్యర్థుల యొక్క ఎక్కువ తికమక గుర్చేసినాయి కాబట్టి కటప్ బాగా పడిపోతుంది కాబట్టి మళ్ళీ పెంచడం కోసము, మరి దానికోసము సిలబస్లో ఏమో మార్పులు చేస్తారేమో, లేకపోతే విధానంలో ఏమైనా మార్పులు చేస్తారేమో అని అనుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఈ ఎగ్జామ్ ద్వారా నాకైతే ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. అదేంటంటే స్టాండర్డ్ అనేది చాలా బాగా పెరిగిపోయింది. మేబీ యూపీఎస్సికి ఈక్వల్ కావచ్చు, యూపీఎస్సి ఎగ్జామ్స్లో ఉండే విధానం ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా చెప్పుకోవచ్చేమో. ఆ విధంగానే పేపర్ సెట్టింగ్ జరుగుతుంది. ఇందులో బాగా రాయలేకపోయాం కాబట్టి వన్ is to fifty ఇవ్వండి, వన్ is to hundred ఇవ్వండి అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నప్పటికీ కూడా, సో ఇదే విధానంలో పేపర్ని అంటే ఎలాగ వన్ is to hundred అడిగేస్తున్నారు కదా, పాత మోడల్లోనే ఇద్దాం అనుకుంటే ఈ ఎగ్జామ్లో మార్పు జరగాలి, కానీ జరగల. అదే స్టాండర్డ్లో మళ్ళీ అదే స్టాండర్డ్లో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ స్టాండర్డ్ పేపర్ అయితే నేను తీసుకుని నిన్న ఈరోజు పేపర్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ పేపర్ చాలా వరకు గ్రూప్ వన్ స్థాయికి ఖచ్చితంగా సరిపోయే విధంగానే పేపర్ సెట్టింగ్ ఉంది. క్వశ్చన్స్ మాత్రం అంటే సబ్జెక్ట్ చదివిన వాడు ఏదో headlines, bullet points, single line fill in the blanks టైప్లో చదివిన వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి ఎగ్జామ్స్ టచ్ చేయలేరు, అందులో మైనస్ మార్కుల నేపథ్యంలో కూడా. సో ఏమి ఉన్నప్పటికీ కూడా సబ్జెక్టు ఓవరాల్గా మొత్తం చదవాల్సిందే. గతంలో ఒక పాయింట్ ఇస్తే ఆ ఒక పాయింట్ ఒక ఒక సింగిల్ లైన్లో ఇచ్చిన క్వశ్చన్స్ ఈ రోజున సుమారు ఒకే క్వశ్చన్లో నాలుగైదు లైన్స్లో ఒక లైన్ కింద మారిపోయింది. ఇప్పుడు మొఘలాయిల కాలం కానివ్వండి, అలాగే చాలా క్వశ్చన్స్ మనం చూసుకుంటే అర్థమవుతుంది. ఒకప్పుడు ఏం చేసేవారు, ఎవరు దీన్ని నిర్మించారని అడిగారు, ఎవరు ఏ సందర్భంలో నిర్మించారు, దీనికి చాలా సందర్భాలు తేడాలు ఉన్నాయి. ఒకే కట్టడం అనేది నిర్మించిన రాజు కాల పేరు అడిగి అడిగితే అడగచ్చు, కానీ ఎవరి కాలంలో నిర్మించబడింది అనేటువంటి విధానంలో ఇంకా మార్పు ఉండొచ్చు. అంటే ఆ రాజు ఒక రాజుకు సంబంధించినటువంటి తర్వాత కాలంలో కొన్ని నిర్మించబడ్డాయి, కొన్ని ముందుగానే నిర్మించబడిన అంశాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా చరిత్ర మొత్తం చదివితేనే మనం దాన్ని అటెంప్ట్ చేయగలం. అలాగే మిగతా సబ్జెక్ట్స్ కూడా ఆ రకంగానే ఉన్నాయి. అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా ఆ సబ్జెక్ట్స్లో ఎక్స్పర్ట్ అయ్యి అవ్వగలిగిన వ్యక్తి మాత్రమే అటెంప్ట్ చేయగలడు. సో ఆ విధంగా చేయగలిగినప్పుడు అటువంటి వారికి మాత్రం ఈ పేపర్ టచ్ చేయగలరు. ఏదో ఒక నెల రెండు నెలల్లో కోచింగ్ తీసుకొని అదే కోచింగ్తో ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి వెళ్తామంటే మాత్రం ఈ రోజున మనం గ్రూప్ వన్ స్టాండర్డ్ని అందుకోవడం చాలా కష్టంగా ఉంది. అది మాత్రం ఈ పేపర్ చాలా స్పష్టంగా చేసింది. సో అలా స్పష్టం చేయడంలో భాగంగా మనం ఈ రోజున ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వాలంటే ఈ పేపర్ బాగా చూసిన తర్వాత నాలుగు నాలుగు అంశాలు నాకు ప్రధానంగా అర్థమైంది. ఒకటి ఏంటంటే కాన్సెప్ట్ బేస్డ్ స్టడీ ఉండాలి, సబ్జెక్ట్ బేస్డ్ కాదు. కేవలం ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకుని ఆ సబ్జెక్ట్స్లో కొంత ఇంపార్టెన్స్ చదువుకొని అండర్లైన్ చేసుకొని అలా కాదు. కాన్సెప్ట్ మొత్తం మనకు అర్థమై తీరాల్సిందే. ఏ సబ్జెక్ట్ ఏ రకంగా చదవాలో ఆ రకంగానే కాన్స్ కాన్సెప్ట్ అనేది స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఇంకో పాయింట్ చూసుకు చూసుకుంటే రివిజన్స్ రివిజన్స్ చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళు, కంపారిటివ్ నేచర్లో రివిజన్స్ చేసుకుంటూ సబ్జెక్ట్ మీద ప్రయోగాలు చేసిన వాళ్ళు, సబ్జెక్ట్స్ మీద ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, థియరీ అయినప్పటికీ కూడా ప్రాక్టీస్ చేయగలిగిన వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్స్ని ఖచ్చితంగా ఎదుర్కోగలరు. మూడవది సిలబస్. మనకి ఇచ్చిన సిలబస్లు వాళ్ళు డీటెయిల్గా ఇచ్చినప్పుడు కూడా ఆ సిలబస్లో కూడా ఒక హై స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయడం జరిగింది. ఆ సిలబస్లో కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అని కాకుండా ఏదో పైన హెడ్లైన్స్ అని కాకుండా చాలా స్టాండర్డ్ లెవెల్లో, హై స్టాండర్డ్ లెవెల్లో యూపీఎస్సీ తరహాలో వెళ్ళడం జరిగింది. నాలుగవది నోట్స్. ఖచ్చితంగా నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయిన వాళ్ళకి, అంటే నోట్స్ రాయగలిగే క్యాపబిలిటీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్స్ని అటెండ్ చేయగలిగేంత విధంగా దీన్ని APPSC వాళ్ళు ఈ పేపర్ స్టాండర్డ్ ఇచ్చారు. పేపర్ స్టాండర్డ్ పరంగా చెప్పుకుంటే టఫ్ అనుకుంటున్నాం, కానీ ఇది గ్రూప్ వన్ స్థాయికి ఇచ్చినటువంటి ఒక అద్భుత హై స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్గా ముందు మనం నమ్మాలి. ఇక అంటే ఇక మనం ఖచ్చితంగా కాం ఈ యొక్క ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలంటే యూపీఎస్సీ తరహాలోనే మనం చాలా స్టాండర్డ్తో మంచి నోట్స్ తయారు చేసుకొని ఒక టైం లైన్తో మనం ఖచ్చితంగా ప్రతి సిలబస్ సిలబస్లో ఉన్న ప్రతి సబ్జెక్టుని చాలా లోతుగా ఎక్స్పర్ట్స్లా చదివే విధానమే ఖచ్చితంగా మనం నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. సో ఆ ఎక్స్పర్ట్స్లా మనం చదవగలిగితేనే ఈ పేపర్స్ని మనం అందుకోగలం. లేకపోతే ఎగ్జామ్ ప్రతి ఎగ్జామ్లో మనం ఈ అనుభవం చూస్తూనే ఉన్నాం. సో స్టాండర్డ్ క్వశ్చనింగ్ స్టాండర్డ్లో ఎటువంటి మార్పు రాలేదు. సో అది మనం గమనించాలి ఒకటి. ఇకపోతే రెండో అంశం ఏంటంటే మనం కట్ ఆఫ్ కట్ ఆఫ్ విషయంలో స్పష్టంగా చెప్పాలి అంటే గ్రూప్ వన్ లెవెల్ వాటి కట్ ఆఫ్ చెప్పేటప్పుడు చాలా అంశాలు ఆధారపడి ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు ఎగ్జామ్ మనకి నోటిఫికేషన్లో కూడా వన్ is to fifty తీస్తారా, వన్ is to fifteen తీస్తారా అనే విషయం ఎక్కడ క్లియర్ ఇవ్వలేదు. వారు ఏం వాళ్ళు ఏం చెప్పారంటే మేబీ సిచ్యువేషన్ ఆధారంగా ఏదైనా మార్పులు చేసిన అధికారం వాళ్ళకు ఉందన్నట్టుగానే ఇచ్చారు. సో కాబట్టి వన్ is to fifteen లెక్కన తీయచ్చు, వన్ is to fifty లెక్కన తీయచ్చు. So one is to fifty లెక్కన కనుక తీస్తే టాప్ ప్రయారిటీలో టాప్ ఆర్డర్లో చదివినటువంటి వాళ్ళు, ఇందాక నేను అన్నాను ఒక సబ్జెక్ట్ బేస్డ్ కాన్సెప్ట్ ఉండాలి, నోట్స్ తయారు చేసుకుని ఉండాలి, రివిజన్ చేసి ఉండాలి, ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఖచ్చితంగా దీని మీద ఒక ఫుల్ పూర్తి స్థాయి హై స్టాండర్డ్ సిలబస్ ఆధారంగా చదివి ఉండాలి. ఈ రకంగా చదివినటువంటి టాప్ ప్రయారిటీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వన్ is to ఫిఫ్టీన్లో రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వన్ is to fifty ఇస్తే కొంచెం కట్ ఆఫ్ తగ్గచ్చు, అది కూడా మనం దగ్గరలోనే ఉండొచ్చు. సో ఈ వీటితో పాటు మనకి రిజర్వేషన్స్ ఉంటాయి. అలాగే కేటగిరీ వైజ్గా కూడా కూడా కొన్ని ఒకసారి మనకి కట్ ఆఫ్ తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో మేబీ ఎన్ని రకాల సందర్భాలు ఉన్నప్పుడు మక్కీకి మక్కీగా ఖచ్చితంగా ఇదే పాయింట్ దగ్గర కట్ ఆఫ్ ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. కానీ ఈ పేపర్ స్టాండర్డ్ని బట్టి ఆల్రెడీ కంటిన్యూ రెండు మూడు ఎగ్జామ్స్ అయినాయి. గ్రూప్ వన్ లాస్ట్ ఇయర్ కూడా అయింది, అంతకుముందు కూడా అయింది. ఈ ఈ సిలబస్ ఈ ప్రిపేర్ అయినటువంటి క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. వీటితో పాటు యూపీఎస్సీ లాంటి వాటికి కూడా చాలా సీరియస్ ప్రిపరేషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు, వాళ్ళు కూడా చాలా స్టాండర్డ్తో చదివిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ కలిపి నేను బాగా సీరియస్ ఆస్పిరెంట్స్ అందరికీ నాకు కొంతమంది పరిచయంతో వాళ్ళకి నేను సాయంత్రం నుంచి వాళ్ళ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ తోటి సో మొత్తం మీద నేను బాగా ఆలోచించిన తర్వాత ఈ యొక్క గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉంటే మనం మెయిన్స్ ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంటుంది అనే విషయంలో నేను ఒక అవగాహనకు వచ్చింది. ఎందుకంటే ఉదాహరణకు ఒక ఎగ్జ ఒక ఒక సబ్జెక్ట్ తీసుకున్నాం, హిస్టరీ తీసుకుంటే హిస్టరీలో మనకు వచ్చిన థర్టీలో హై లెవెల్ స్టాండర్డ్లో చదివిన వాళ్ళు ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై వరకు చేయగలరు. ఖచ్చితంగా నోట్స్ రాసుకుని ఖచ్చితంగా ఏ రకంగా చేయగలరు, పదిహేను నుంచి ఇరవై వరకు చేయగలరు. కొంత మార్జిన్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చూసుకుంటే మనకి పది నుంచి పదిహేను వరకు చేయగలరు. సో యా అబోవ్ యావరేజ్గా ఒక పది నుంచి పదిహేను మధ్యలో మనం వేసుకుంటే నాలుగు పదిహేనులు పదిహేను నాలుగు అరవై, అంటే ఇంకా తగ్గించుకుంటే ఒక యాభై, ఇంకా మనం మైనస్ మార్కులు ఒక ఐదు తీసేస్తే నలభై ఐదు. సో సెకండ్ పేపర్లో కూడా రీజనింగ్ పేపర్ని బాగా చేయగలిగి స్టాండర్డ్ చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా మనం ఆ బ్యాక్గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. దానిలో కూడా బేస్ చేసుకుంటే ఒక నలభై నుంచి నలభై ఐదు, రెండు పేపర్ల మీద నేను అనుకుంటున్నట్టు కట్ ఆఫ్ అయితే యావరేజ్గా, అంటే కన్ఫామ్గా నేను ఒకే నెంబర్ దగ్గర చెప్పలేను. ఎందుకంటే ఇందాక నేను అన్నాను నాలుగైదు కేటగిరీలో ఫైనల్గా ఏ కేటగిరీ తీస్తాడో తెలియదు. సో ఏ విధంగా వారు అనుకున్నప్పటికీ రకరకాల మార్పులు జరుగుతాయి కాబట్టి మనం అంచనా వేసే కట్ ఆఫ్ ప్రకారం నేను అనాలిసిస్ చేయగలిగినటువంటి స్థాయి వరకు, నా స్థాయి వరకు నేను చెప్పగలిగే కట్ ఆఫ్ మాత్రం తొంభై నుంచి వంద మధ్యలో. చాలామంది ముప్పై, ముప్పై ఐదు, నలభై వచ్చినాయి మాకు అన్నవాళ్ళు ఉన్నారు. అలాగే అరవై పైన ఎనభై ఐదు అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేబీ ఏదైనప్పటికీ కూడా వన్ is to ఫిఫ్టీనా, వన్ is to ఫిఫ్టీయా, category వైజా అనేది ఇంకా తేలాల్సి ఉంది. మేబీ ఏది తేలి ఎలాగైనా వచ్చి వచ్చినప్పుడు దాన్ని అంతా బేస్మెంట్ మీద కొన్ని మార్పులు జరగచ్చేమో. కానీ ఎటువంటి పరిస్థితులు అయినా సరే పేపర్కి నలభై ఐదు యాభై మధ్యలో ఖచ్చితంగా సీరియస్ ఎస్పిరెంట్స్ అందరూ చేసే అవకాశం ఉంటుంది మైనస్ మార్కులు నేపథ్యంలో కాబట్టి. సో ఆ విధంగా చూస్తే తొంభై మార్కులు వంద మార్కులు మధ్యలో కట్ ఆఫ్ ఉండొచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో తొంభై నుంచి తొంభై ఐదు వస్తున్న వాళ్ళందరూ కూడా మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి ఖచ్చితంగా ముందుకెళ్ళచ్చు. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మనకి ఇంకా సీనియర్స్ చాలామంది కూడా విశ్లేషిస్తూ ఉంటారు, అవి కూడా ఒకసారి తీసుకోండి, అనాలిసిస్ చేయండి. మొత్తం మీద ఏది కట్ ఆఫ్కి దగ్గరగా ఉన్నదాని దాని మీద మీకు మీ యొక్క మనందరికీ కూడా ప్రధానమైన అంశం ఏంటి, మన మనసే. మన మనసు ఏం చెప్తే అదే చేయడానికి ముందుకెళ్ళాలి. సో వీటన్నిటి మీద మీరు ఏది నమ్మకంగా తీసుకున్నారో, ఏది బాగా ప్లాన్ చేసుకోగలిగారో ఆ కట్ ఆఫ్ని తీసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. సో నా వరకు నేను చెప్పగలిగిన అంశం ఏమన్నా ఉందంటే తొంభై నుంచి వంద మధ్య అనేది ఒక సేఫ్ పాయింట్గా నేను భావిస్తున్నాను. సో ఆ విధంగా మీరు ముందుకెళ్తారని భావిస్తూ all the best, thank you very much.